హాయ్ అండి, మా స్టూడెంట్ కుట్టిన ఫుల్ బ్లౌజ్ అండి. వాళ్ళ పాప సైజు కొలతలు తీసుకొని కుట్టిందనమాట. ఇది వచ్చేసి పంజాబీ డ్రెస్సు. బాడీ మెజర్మెంట్స్తో నేనేంటంటే ఒకటి బాడీ మెజర్మెంట్స్తో అయితే ఎలా చూసుకోవాలి, ఇంకోటి సైజు డ్రెస్ ఇస్తే ఎలా చూసుకోవాలి, రెండు నేర్పిస్తున్నా. ఫస్ట్ మనం ఎంత పొడవు కావాలో అంత పొడవు క్లాత్ చూసుకోవాలండి. ఆ తర్వాత హిప్ సైజ్ చూసుకొని దానికి ఒక 2 ఎగస్ట్రా చూసుకొని మడత వేసుకోవాలి, క్లాత్ వేస్ట్ కాకుండా అంతే.
చెస్ట్కి ఎట్లా బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే చెస్ట్కి 2 కలుపుకోవాలి.
2 కలుపు.
ఆ బాడీ మెజర్మెంట్స్ ఇప్పుడు ఈ బాడీ మెజర్మెంట్స్ వచ్చేసి అప్పర్ చెస్ట్ 31 ఉంది.
31.
బాడీ మెజర్మెంట్లు కాబట్టి 2 కలుపుకున్నాం. మిడిల్ చెస్ట్ వచ్చేసి తక్కువ ఉంది.
30.
తక్కువ ఉంది కాబట్టి మనం ఇక్కడ డైరెక్ట్ ఇట్లా నడుము దగ్గరికి షేప్ చేసినాం.
ఎక్కువ. హ్మ్.
అదే మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక 3, ఎవరికైనా ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 3 తేడా ఉంటుంది అప్పర్ చెస్ట్కి మిడిల్ చెస్ట్కి.
హ్మ్.
అప్పుడు ఇక్కడ కూడా మనం ఒక లైన్ గీసుకుంటాం. ఒక లైన్ గీసుకొని అప్పుడు ఆ షేప్ వేరే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నార్మల్గా అందరు ఏం చేస్తారంటే మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఇదే విధంగా కటింగ్ చేస్తారు.
హ్మ్.
కానీ మా కటింగ్లో మాత్రం అప్పర్ చెస్ట్ చూసుకుంటాం. పంజాబీ డ్రెస్ అయినా కూడా బ్లౌజ్కి ఎలా చూసుకుంటామో అలా అప్పర్ చెస్ట్ చూసుకుంటాం, మిడిల్ చెస్ట్ చూసుకుంటాం. చూసుకొని ఆ కటింగ్ వేరే చేస్తాం.
హ్మ్.
ఓకేనా? ఇంకా మిగతాదంతా సేమ్ బాడీ మెజర్మెంట్స్ కాబట్టి నడుం దగ్గర కూడా 2 కలుపుకుంటాం. అదే బ్లౌజ్కి అయితే కలుపుకోం.
కలుపుకోవాలి. హ్మ్.
ఇక్కడ హిప్ దగ్గర కూడా 2 కలుపుకుంటాం.
2 కలుపుకోవాలి.
ఇక్కడ మన గేరా మనకి ఎంత కావాలంటే అంత గేరా, అది కస్టమర్ చాయిస్, అదొకటి. ఇంకా ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఒకవేళ నెక్ హై నెక్ అయితే షోల్డర్ ఎంత ఉందో అంత ఆఫ్ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ 6 ఉంది నెక్, వీళ్ళు 6 కావాలన్నారు కాబట్టి మనం ఇక్కడ తగ్గించి 6 పెట్టుకున్నాం. షోల్డర్ కూడా 6 పెట్టుకున్నాం. ఒకవేళ ఎందుకంటే బ్లౌజ్ డీప్ నెక్ లాగా బ్లౌజులంతా నెక్ డ్రెస్కు ఉండదు కాబట్టి ఇది మీడియం సైజు 6 పెట్టుకుంటాం.
హ్మ్.
అదే చిన్న సైజు అయితే 5 పెట్టుకుంటాం.
హ్మ్.
ఇక్కడ మా స్టూడెంట్ కటింగ్ చేస్తుందండి. బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ చేస్తుంది. అయితే షోల్డర్ పైన మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం. అయితే వీళ్ళకి మిడిల్ చెస్ట్కి చెస్ట్కి గ్యాప్ అనేది చాలా తక్కువ ఉంది, అంటే సేమ్ ఉందన్నమాట. మీకు ఒకరోజు నేను సపరేట్గా మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంటే ఆ కటింగ్ ఎలా చేయాలనేది కూడా మీకు తప్పకుండా చూపిస్తాండి, ఓకేనా? ఇక్కడ ఇద్దరు స్టూడెంట్స్ కూడా వీళ్ళ ఒక స్టూడెంట్ వాళ్ళ పాపకి అలాగే ఉంది, అంటే మిడిల్ చెస్ట్ ఎక్కువ లేదనమాట. ఇంకో స్టూడెంట్ ఏమో తనకి తన డ్రెస్సులు వేసుకుంటుంది, తనకు కూడా మిడిల్ చెస్ట్ తక్కువ ఉంది, అంటే చెస్ట్ ఎంత ఉందో అంతే ఉందన్నమాట. అందుకని మీకు ఆ కటింగ్ ఇందులో చూపించలేకపోయినా ఇంకోసారి మాత్రం అలా గ్యాప్ ఉన్న వాళ్ళకి డ్రెస్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డ్రెస్సు మిడిల్ చెస్ట్లో చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెంమందికి పట్టేస్తుంది, ఎందుకంటే ఈ కటింగు వాళ్ళకి చేస్తే చెస్ట్ పట్టేస్తుంది, లేదా అప్పర్ చెస్ట్లో లూజ్ వస్తుంది. అందరు చేసే కటింగ్ అండి అది, కానీ మన కటింగ్ అలా ఉండదు, మన కటింగ్ వేరే ఉంటుంది. మీకు ఇంకొకసారి నేను వేరే పెద్ద కొలతలు వేసి కొంచెం పెద్ద సైజు అంటే మెయిన్ చెస్ట్కి మిడిల్ చెస్ట్కి ఎక్కువ గ్యాప్ ఉన్న కొలతలు తీసుకొని మీకోసం తప్పకుండా ఆ కటింగ్ వీడియో కూడా పెడతా. ఓకేనా? మా వీడియోలు నచ్చితే ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళు ఎవరైనా నేర్చుకుంటే షేర్ చేయండి. ఓకేనా? ఒక లైక్ ఇవ్వండి. మీకు వీడియో నచ్చితేనే లైక్ ఇవ్వండి. ఇక చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఒక్క హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం. ఫ్రంట్ పార్ట్లో లోసంక అనేది ఇలా చేసుకోవాలి. అంతే అండి. డ్రెస్ కటింగ్ అనేది చాలా ఈజీ, కానీ నెక్కులు మాత్రం కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఫస్ట్ నెక్కులు నేర్చుకోవాలి. వీళ్ళు మా స్టూడెంట్స్ ఆల్రెడీ నెక్కులు నేర్చుకుర్రు, ఇంకా నేర్చుకుంటూనే ఉన్నారనమాట. ఏమన్నా కొత్త కొత్త నెక్కులు ట్రై చేస్తుర్రు ఖాళీగా టైం దొరికినప్పుడు. ఓకేనా? మీరు కూడా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నెక్కులు నేర్చుకోండి. నెక్కులు డైరెక్ట్గా డ్రెస్ మీద ఎప్పుడు కుట్టొద్దండి, వేరే సపరేట్ నెక్కు తయారు చేసుకొని డ్రెస్ మీద ఎలా కుట్టాలో కూడా నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతా.
ఈ రౌండ్ మీద కింది నుంచి పైకి పోవాలి రౌండ్, పైనుంచి కాదు.
ఓకేనా?
రౌండ్
ఇక్కడ తను బ్యాక్ పార్ట్లో ఏమో రౌండ్ నెక్ చేస్తుంది, ఫ్రంట్ పార్ట్లోనేమో స్టార్ నెక్. ఇంకా స్టార్ నెక్ కూడా కొంచెం మంచిగా మూలలు తిరగడం కూడా రావాలి కదా, కొత్త వాళ్ళకు ఫస్టే రాదండి.
దీని మీద కట్ చేయొద్దు. ఇప్పుడు ఇది వేసి క్లాత్ వేసుకొని ఇట్లా వేసుకొని క్లాత్ నేర్చుకున్నావు కదా నెక్కులు.
మెల్లమెల్లగా ప్రాక్టీస్ చేస్తుంటే ఇప్పుడు కటింగ్ అనేది ఈజీగా వస్తుంది, కానీ స్టిచ్చింగ్ అనేది కాస్త ప్రాక్టీస్లోనే వస్తుందండి, ఎక్కువ కుడితేనే వస్తుంది.
ఇట్లా వేసి క్లాత్ తీసుకొని దీని చుట్టూ కుట్టుకొని అప్పుడు దీన్ని కట్ చేయాలి.
ఓకేనా?